Hello guys, welcome back to my channel Sandhya Marri vlogs. ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీతో share చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్కి అయితే monitization అయిపోయింది. సో ఈ వీడియోలో అయితే నా monitization అవ్వడానికి ఎంత టైం పట్టింది, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు YouTube క్రైటీరియా ఏంటి watchhour అవ్వడానికి, అసలు watchhour అంటే ఏంటి, ఇవన్నీ అయితే డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయడం ఎందుకు, let's get started into the video. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది YouTube ఉన్న వాళ్ళకైతే. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన ఛానల్ ఇంత తొందరగా మానిటైజ్ అవుతుందని. నేను ఛానల్ స్టార్ట్ చేసి అయితే అప్రాక్సిమేట్గా 1 year అవుతుంది. కాకపోతే నాకు స్టార్టింగ్లో తెలియదు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి అని. నేనైతే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తూ వెళ్ళేదాన్ని. లేటర్ ఆన్ నాకు తెలిసింది ఏంటంటే షార్ట్ వీడియోస్కి watchhour కౌంట్ అవ్వదు అని. అందుకని ఇంకా నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. 10 months అవుతుంది నేను ఫస్ట్ లాంగ్ వీడియో అప్లోడ్ చేసి అయితే ఇవాళకి 10 months అవుతుంది. సో ఇంకా మీకు డౌట్ వచ్చిండొచ్చు కదా, అసలు ఈ watchhour అంటే ఏంటి అని. watchhour అంటే ఏం లేదు, మనం ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తాం కదా, ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఎన్ని అవర్స్ అయితే మన వీడియోని చూస్తారో దాన్నే watchhour అంటారు. సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అసలు YouTube మానిటైజ్ అవ్వడానికి క్రైటీరియా ఏంది అనేది. YouTube మానిటైజ్ అవ్వడానికి క్రైటీరియా ఏంటంటే మనకు 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 watchhour అయితే కంప్లీట్ అవ్వాలి. ఫుల్ మానిటైజ్డ్ అవ్వడానికి 4000 watchhour కంప్లీట్ అవ్వాలి. షాక్ అవుతున్నారు కదా 4000 watchhour అని. స్టార్టింగ్లో నేను కూడా అలానే భయపడ్డా, 4000 అసలు మనతో అవుతుందా అని. కానీ మనం వీడియోస్ కంటిన్యూగా చేస్తూ ఉంటే ఈజీగా అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ వీడియోస్ చేసిన తర్వాత చూడాలి, లాంగ్ టర్మ్లో ఆ వీడియోస్ చూస్తే మనకు watchhour అనేది మంచిగా వస్తుంది. ఇంకేంటంటే లైవ్ వీడియోస్కి watchhour యాడ్ అవుతుందా అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. లాంగ్ వీడియోస్కి కూడా ఖచ్చితంగా watchhour అనేది యాడ్ అవుతుంది. కాకపోతే మనం ఎంతసేపు లాంగ్ వీడియో చేస్తున్నాం అన్నది మ్యాటర్ కాదు. మనం 2 hours చేసినా కూడా 2 hours అనేది క్యాల్కులేట్ అవ్వదు. మనం చేసిన తర్వాత ఒక 1 day అప్రాక్సిమేట్గా 1 day అయితే పడుతుంది లైవ్ వీడియో అప్లోడ్ అవ్వడానికి. అప్లోడ్ అయిన తర్వాత ఎంతమంది ఎన్ని నిమిషాలు చూస్తున్నారు అనేదే యాడ్ అవుతుంది. సో ఒకవేళ మనం 1 hour చేసినాం అనుకోండి లాంగ్ వీడియో, ఒక 10 members 10 10 minutes చూస్తే అప్పుడు అది 110 minutes అట్లా watchhour అనేది యాడ్ అవుతుంది. సో కంటిన్యూగా అయితే వీడియోస్ అప్లోడ్ చేయాలి, అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. స్టార్టింగ్లో అయితే అస్సలు watchhour రాదు. నాకు watchhour అనేది 2 నుంచి స్టార్ట్ అయింది, 2, 5, 6 అట్లా. తర్వాత తర్వాత నేను బాగా రీసెర్చ్ చేసిన తర్వాత ఎలాంటి కంటెంట్ చేయాలి YouTube లో watchhour పెరగడానికి అని బాగా రీసెర్చ్ చేసిన తర్వాత అయితే ఇంకా కంటిన్యూస్గా వ్లాగ్స్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. అప్పటి నుంచి మనకు watchhour అనేది ఇంక్రీజ్ అవుతుంది. లైవ్ వీడియోస్ కూడా ఏ టైం అంటే ఆ టైంలో అస్సలు చేయొద్దు, పర్టికులర్ టైం మెన్షన్ చేసుకొని అదే టైంలో వేయాలి. అప్పుడే YouTube ఆల్గరిథం అనేది మన సబ్స్క్రైబర్స్కి share చేస్తుంది, ఈ టైంలో మీ యూట్యూబర్ యాక్టివ్ ఉన్నాడు అని వాళ్ళకి నోటిఫికేషన్ సెండ్ చేసి ఆ టైంలో వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనకు ఆల్రెడీ YouTube ఆల్గరిథం అనేది వైటీ స్టూడియోలో చూపిస్తుంది మీ వ్యూవర్స్ ఏ టైంలో యాక్టివ్ ఉన్నారని. అదే టైంలో మనం వీడియోస్ అప్లోడ్ చేసినాం అనుకో మనకి మంచి రీచ్ అనేది వస్తుంది. సో అది బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే డ్రాప్ అవ్వద్దు. ఒకవేళ YouTube ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే ఫస్ట్ అయితే ఎవరికి ఈజీగా రీచ్ రాదు కదా, కొంతమందికి వస్తుంది, కాకపోతే అది వాళ్ళ బేస్డ్ ఆన్ their luck పైన అయితే వస్తుంది, రాదు అని నేను అనను. కాకపోతే హార్డ్ వర్క్ ఇంపార్టెన్స్ అనమాట. నెక్స్ట్ ఈ 4000 watchhour అయిపోయిన తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ వస్తుంది. దీనికి ముందు ఏంటంటే మన YouTube అతను మనకి YouTube వాళ్ళైతే మనకి సపోర్ట్ చేయడానికి ఒక స్టెప్ ముందుకు తీసుకొచ్చినారు అనమాట. ఏంటంటే 3000 watchhour అవ్వగానే మనకి ఒక ఏమంటారు ఆప్షన్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. అదేంటంటే super thanks, membership, AdSense వీటివి అయితే ఎన్రోల్ చేసుకోవాలి. ఈ కంప్లీట్ వెరిఫికేషన్ ఎట్లా వెరిఫికేషన్ చేసుకోవాలి, అందులో మన అడ్రస్ ఎలా యాడ్ చేయాలి, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇవన్నీ అయితే నేను ఒక కంప్లీట్ వీడియో చేసిన. ఆ వీడియో అయితే నా YouTube ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. అది యాడ్ చేస్తే ఏంటంటే super thanks, super chat, membership తీసుకోవడం వల్ల మనకి డబ్బులు అనేవి వస్తాయి. మనకి 4000 watchhour అయ్యే వరకు ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా మాత్రమే. ఆ డబ్బులు మనం తీసుకోవడానికి ఉండదు. ఫస్ట్ మనకి ఎప్పుడైతే $100 కంప్లీట్ అవుతాయో అప్పుడే మనము డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. సో ఆ 3000 వాచ్ మీలో ఎవరైనా YouTube కొత్తగా స్టార్ట్ చేసి ఉండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే నా YouTube డిస్క్రిప్షన్లో ఈమెయిల్ ఐడి ఉంటుంది, అస్సలు హెసిటేట్ అవ్వద్దు, నాకు పిన్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. సో ఇంకా ఒక్కటి ఏంటంటే నేను మీతో చాలా ఎక్సైటెడ్గా ఉన్నా మీతో share చేసుకోవడానికి, నా YouTube ఫస్ట్ పేమెంట్ వీడియో చేయడానికి తొందరలోనే అయిపోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి.